పరీక్షలోనైనా తామెంచుకున్న రంగంలోనైనా ఫెయిల్ అయితే కొందరు ఫీల్ అవుతారు. ఫెయిల్ అవ్వడం అంటే సక్సెస్ మెట్లు ఎక్కడం అనుకోరు, కృంగిపోతుంటారు. అలా కాకుండా ఎటూ బెండవ్వకుండా ఓడిపోవడం గెలవడానికి దిష్టి తీసినట్టు అనుకొని ముందుకు సాగే వాళ్ళు విజయాన్ని కొడతారు, రేసులో నెంబర్ 1 రేటింగ్ సాధిస్తారు. అలాగే సినిమా రంగంలోనూ చాలామంది లెజెండ్స్ మొదట ఫెయిల్యూర్స్ని చవిచూసిన వారే. అలా అని వెనుకడుగు వేయలేదు, చింతిస్తూ కూర్చోలేదు, గెలుపు గుర్రం అధిరోహించేంత వరకు శ్రమిస్తూనే ఉన్నారు. అలాంటి కొందరి గురించి ఆసక్తికరమైన విశేషాల వివరాలు తెలుసుకోవడానికి Telugu cinema reel YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలోకి వెళ్దాం రండి. టాపిక్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నటరత్న నందమూరి తారక రామారావు గారు తన మొదటి చిత్రం మన దేశంలో నిడివి తక్కువ గల పోలీస్ పాత్రతో సినిమా నటుడిగా తొలి అడుగు వేశాడు. తన రెండవ సినిమా అయిన షావుకారు చిత్రంతో పూర్తి స్థాయి కథానాయకుడిగా వెండితెరపై దర్శనమిచ్చారు. ఆ సినిమా పేరు తెచ్చింది, కానీ నిర్మాతకు పెద్దగా డబ్బులు పోగేయలేదు. అలా అని ntr గారు సినిమా అపజయంపై పెద్దగా వెరవలేదు. సక్సెస్ తప్పక వస్తుందని నమ్మారు, వచ్చింది. ఎదురు చూసినట్టుగానే మల్టీ హీరోలుగా ntr, ఏఎన్ఆర్లు కలిసి తొలిసారి నటించిన రామారావు గారికి మూడో సినిమా అయిన పల్లెటూరు పిల్ల చిత్రం విజయవంతమై నందమూరి వారి సినిమా భవిష్యత్తుకు బంగారు బాట పరిచింది. ఎందుకంటే ఈ సినిమాలో ఆయనదే మెయిన్ రోల్. అందుకే మనిషి దేనికి కృంగిపోకూడదు, వంగిపోకూడదు, సాగిపోవాలి అనే దృఢత్వం మనసులో నాటుకుపోవాలి. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు తన తొలి చిత్రం ధర్మపత్ని సినిమాతో బాలనటుడుగా ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేశారు. తన రెండో చిత్రం శ్రీ సీతారామ జననం సినిమాలో తొలిసారి కథానాయకుడు వేషం వేశారు. ఆ సినిమాతో హీరోగా పెద్దగా గుర్తింపు రాకపోయినా అక్కినేని వారు వెనుకడుగు వేయలేదు. ఆయనకు విజయంపై నమ్మకం ఉంది, అందుకే ఎదురు చూశారు. తర్వాత చిత్రం మూడవ సినిమాగా వచ్చిన ముగ్గురు మరాఠీలు ఏకంగా ఆ కాలంలో 4 కేంద్రాల్లో శతదినోత్సవం చేసుకొని హీరోగా ఆయన దిగ్విజయాత్రకు పునాది వేసింది. అందుకే ఎవరైనా సరే విజయాల బాట పట్టే వరకు అపజయపు ముళ్ళ రహదారికి భయపడకూడదు. సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ గారు సినిమా నటుడిగా కావాలనుకున్నప్పుడు ముందుగా చిన్న చితక వేషాలు వేశారు. అంతే తప్ప సినిమా రంగానికి వస్తే హీరోగానే వచ్చి హిట్ కొడతాను అనుకోలేదు. విజయం వరిస్తుందని నిరీక్షించారు. రాయి ఒకనాటికి రత్నం అవుతుందనే సూత్రాన్ని బలంగా నమ్మిన వ్యక్తి ఆయన. కొన్ని అతిథి పాత్రలతో సినిమాలు చేశాక ఇద్దరి హీరోలలో ఒక హీరోగా తేనె మనసులతో కథానాయకుడిగా మారారు. అది విజయవంతం అవడంతో కాస్త ఊపిరి పీల్చినట్టయింది. తర్వాత చిత్రం కన్నె మనసులు జనాలకు నచ్చలేదు. కానీ మూడవ చిత్రం గూఢచారి 116 సినిమా కృష్ణని విజయ పంచులో కూర్చోబెట్టింది. అందుకే మొదట అపజయం కలగగానే బెంబేలెత్తకూడదు, విజయం వరించేదాకా శ్రమ పడాల్సిందే, అది నేర్చుకోవాలి.
నటభూషణ్ శోభన్ బాబు గారు సుమారు 15 నుండి 20 సినిమాల వరకు ఏది ఆఫర్ వస్తే ఆ పాత్ర నిడివి గురించి ఆలోచించకుండా ఛాలెంజింగ్గా తీసుకొని నటించారు. ఆ తర్వాత పౌరాణిక చిత్రం వీరాభిమన్యు ఆయనని పూర్తి స్థాయి కథానాయకుడిగా సినీ పరిశ్రమలో నిలబెట్టింది. తిరిగి కొన్ని సినిమాల్లో అతిథి పాత్రలతో అలాగే కథానాయకుడిగా నటిస్తూ పోయారు. మరో 60 సినిమాల తర్వాత సంపూర్ణ రామాయణం, అలాగే మానవుడు దానవుడు సినిమాలతో హీరోగా పూర్తి స్థాయి విజయం వరించి ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆయన. అందుకే ఎవరైనా సరే ఎంత వారైనా సరే ఎదురు చూడాల్సిందే విజయం తారసపడే వరకు. రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు చిలకా గోరింక సినిమాతో హీరోగానే తన సినీ ప్రస్థానం మొదలుపెట్టారు. బ్యాడ్ లక్, అది పోయింది. హీరోగానే సినిమాలు చేసుకుంటూ పోతానని భీష్మించుకు కూర్చోలేదు. దగ్గరి మిత్రుల సలహాతో అతిథి పాత్రలు, చిన్న చిన్న విలన్ వేషాలకి ఒప్పుకుంటూ తన సినీ ప్రయాణం కొనసాగిస్తూ నటుడిగా కెరీర్ని జాగ్రత్త పరుచుకున్నారు. సుమారు 50 నుండి 60 సినిమాల అనంతరం హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా అయిన పూర్తి స్థాయి హీరోగా కృష్ణంరాజు గారు నటించిన కృష్ణవేణితో విజయం ఈయన కష్టానికి ఫలితాన్ని ఇచ్చింది. అలా మెల్లమెల్లగా అతిథి పాత్రల నటు నుండి హీరోగా ఎదుగుతూ ఒక స్టార్గా నిలబడ్డారు కృష్ణంరాజు గారు. అందుకే నిరాశ పడకుండా అపజయాల మెట్లను ఎక్కుతూ పోవడమే మనం చేయాల్సింది. ఎక్కడో ఒక చోట తప్పక సక్సెస్ దర్శనమిచ్చి తీరుతుంది. ప్రాణం ఖరీదు సినిమా తన తొలి చిత్రంగా నమోదు చేసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు విలన్ వేషాలు, చిన్న చిన్న పాత్రలు, ప్రాధాన్యమున్న రెండవ హీరోగా వేషాలు వేస్తూనే మరో మూడేళ్లకి న్యాయం కావాలి అంటూ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో కథానాయకుడిగా నెమ్మదిగా విజయాల బాట పట్టి ఇంకో మూడేళ్లకి అభిలాష, మగమహారాజు, ఖైదీ సినిమాల అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాక తన తిరుగులేని మూవీ సక్సెస్ సత్తా చాటుకున్నారు. అందుకే మనిషి తన పని తాను సిన్సియర్గా చేసుకుంటూ పోవాలి. వెంటనే నిస్పృహకు లోను కాకూడదు. విజయం అప్పుడే విడవకుండా అంటిపెట్టుకుని ఉంటుంది. నందమూరి నటవారసుడిగా నటసింహం నందమూరి బాలకృష్ణ గారు సుమారు 11 సినిమాల వరకు బాలనటుడిగా, సహాయ నటుడిగా నటించాక సాహసమే జీవితం సినిమాతో సోలో హీరోగా తెరపై కనిపించారు. అది సోసోగానే నడిచింది. అలా అని బాలయ్య గారు అపజయ పరిహాసానికి దిగులు చెందలేదు. తానేమిటో సోలో హీరోగా నిరూపించుకొని సక్సెస్ని తన ఖాతాలో వేసుకోవాలనుకున్నారు. అలా మంగమ్మ గారి మనవడు సినిమాతో కాస్త గాడిలో పడుతూ విజయాన్ని కైవసం చేసుకున్నారు. ఇక వరుసగా సినిమాలు చేస్తూ పోతూ విజయ పరంపర మెట్లెక్కుతూ tollywood బాక్సాఫీస్ రికార్డుల బాలయ్యగా మారారు. సక్సెస్ సైతం ఆశ్చర్యపోయేలా. అందుకే ఫెయిల్యూర్ చూసి చింతించకూడదు. విజయంపై స్వారీ చేయడానికి కసరత్తులు చేయడం మాత్రం మానేయకూడదు. ఎన్ఆర్ వారసుడిగా అక్కినేని నాగార్జున గారు విక్రమ్గా హిందీ సినిమా రీమేక్తో తెలుగు సినిమా పరిశ్రమలోకి ప్రవేశించారు.
సినిమా పర్వాలేదు అనిపించినా నాగార్జున గారి నటనకి తక్కువ మార్కులే పడ్డాయి. ఆ తర్వాత కెప్టెన్ నాగార్జున, అరణ్యకాండ వంటి సినిమాలు నాగార్జున గారిని హీరోగా బాగా వెనక్కి లాగాయి. అసలు నిలదొక్కుంటాడా లేడా అనే సందేహాలు సినీ పరిశ్రమలో చోటు చేసుకున్నాయి. నాలుగో చిత్రంగా వచ్చిన మజ్ను దుమ్ము దుమారం లేపింది. ఆ తర్వాత వచ్చిన ఆరవ సినిమా ఏఎన్ఆర్తో కలిసి నటించిన కలెక్టర్ గారి అబ్బాయి సక్సెస్ నాగార్జున గారి నటునిగా స్టార్గా నిలబెట్టింది. అందుకే ముందు అపజయం ఎంత భయపెట్టినా విజయం కోసం కాపలా కాయాలి. సక్సెస్ దండ మెడలో పడేంత వరకు అపజయపు ముళ్ళ బాధని భరించాలి. విక్టరీ వెంకటేష్ గారికి తన కలియుగ పాండవులు తొలి సినిమా విజయపు రుచి చూపించింది. కానీ తర్వాత వచ్చిన చాలా సినిమాలు అపజయంతో వెక్కిరించాయి. అనవసరంగా ఎందుకు వచ్చానురా బాబు ఇండస్ట్రీలోకి అని తల పట్టుకోలేదు ఆయన. అపజయాల ఎదురు దెబ్బలు బాగానే తగిలాయి, కంగారు పడలేదు. శ్రీనివాస కళ్యాణం సినిమాతో సక్సెస్ బాట పట్టారు వెంకటేష్ గారు. మరికొన్ని మూవీల తర్వాత వచ్చిన బొబ్బిలి రాజా మూవీ వెంకటేష్ గారి భారీ సక్సెస్ నమోదు చేసుకునేలా చేసింది. చూశారా, అపజయం ఎప్పటికీ శాశ్వతం కాదు, విజయం కూడా వెంటనే మన వెంట రాదు. ఈ సత్యం గ్రహించిన వాళ్ళు ఎప్పటికీ విజేతలే అవుతారు. చివరంటా విజయాన్ని తమ వెంట తీసుకుపోతారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు తన మొదటి చిత్రం ఈశ్వర్తోనే హిట్ కొట్టారు. తర్వాత వచ్చిన రాఘవేంద్ర బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. ఆ అపజయాన్ని పెద్దగా తలకెక్కించుకోలేదు ప్రభాస్ గారు. మూడవ చిత్రం వర్షం కనకవర్షాన్ని కురిపించింది. ఆ తర్వాత మరో రెండు సినిమాల్ని అపజయం అవలీలుగా జయించింది. తదుపరి వచ్చిన ఛత్రపతి సినిమా ప్రభాస్ గారిని విజయ పంచున కూర్చోబెట్టింది. ఆయనలోని స్టామినాని బయటపెట్టింది. అందుకే అపజయం నీటి మీది రాత లాంటిది, క్షణంలో మాయమవుతుంది. విజయం కాస్త ఆలస్యమైన శిలాశాసనం వంటిది. అందరూ ఇది గ్రహించగలగాలి. అప్పుడే విజయం పువ్వులోని తావిలా వెన్నంటి ఉంటుంది. ఇవండి శ్రమిస్తూ పోవడమే సక్సెస్కి హేతువు అంటూ నిరూపించి అటు అభిమానులకే కాదు సకల సినీ ప్రజానికానికి చాటి చెప్పిన స్టార్ హీరోల సక్సెస్ కథా కమామీష్. ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం Telugu cinema reel YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయగలరు. అందుకు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఛానల్ని లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. Don't miss bell your YouTuber Enuganti Venugopal.